మీకు కథ చెప్పాలనుకుంటున్నా. లింగాపురం పక్కనే మైదుకూరుకు పోయేటప్పుడు లింగాపురం అనే రోడ్డు మీదనే ఊరందరికీ తెలుసు మన ఊరోళ్ళకు. ఆ లింగాపురానికి పక్కనే ఎడం వైపున తాళ్ళమాపురం గ్రామ పంచాయతీ లేకొస్తుంది, తాళ్ళమాపురం గ్రామ పొలం లేకొస్తుంది. కానీ లింగాపురం మెయిన్ రోడ్డు. ఒక 29 ఎకరాల భూమి, 29 ఎకరాల భూమి, సర్వే నెంబర్లు 1075, 1076, 1077, 1078, 1079 తదితర సర్వే నెంబర్లకు సంబంధించిన 29 ఎకరాల భూమి. ఈ 29 ఎకరాల భూమిని ఎప్పుడో 1985లోనే కొంత భూమి ఫ్లాట్లుగా విభజన చేసి ఈ ఊర్లో ఉండే అనేక మంది అనేక రకాల కులాలకు మతాలకు సంబంధించిన వ్యాపారస్తులు ఫ్లాట్లుగా కొని ఉండారు. ఇకపోతే తక్కిన భూమి ఒక 16 ఎకరాలు, 16 నుంచి 17 ఎకరాల భూమి తాళమాపురానికి సంబంధించిన నారాయణ రెడ్డి ఒక ఓనరు, కంకర సుబ్బారెడ్డి, మెడినోవా రమణారెడ్డి డాక్టర్ గారు, సునీతమ్మ అనే ఒక మహిళ, లీలావతి అనే ఒక మహిళ, వీళ్ళందరికీ సంబంధించిన వీర పేరుతో రిజిస్టర్ కాబడినటువంటి భూమి. ఈ భూమిని ఎకరా 4 నుంచి 5 కోట్ల రూపాయల ధరతో, ఎకరా 4 నుంచి 5 కోట్ల రూపాయల ధరతో నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు కొన్నారు. జెడ్పీటీసీ భర్త, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ లీడర్, ఫాలోయర్ ఒకప్పుడు, ఇప్పుడు పార్టీకి రాజీనామా చేసినాడు ఆయన. 4 నుంచి 5 కోట్ల రూపాయలతో కొన్నాడు ఎకరా ప్రజలారా ఈ 16 ఎకరాలను. అంటే దాదాపుగా ఒక 80 నుంచి 80 కోట్ల రూపాయల వరకు పెట్టి కొన్నాడు. ఎకరా మీద ఒక 50 లక్షలు 60 లక్షలు ఖర్చు పెట్టి దాన్ని వెంచర్గా తయారు చేస్తూ ఉన్నాడు ఆయన. కాంపౌండ్ వాళ్ళంతా కట్టినాడు. అంటే మొత్తం మీద ఆయన డబ్బు 100 కోట్ల రూపాయల పెట్టుబడి. తర్వాత దాన్ని విక్రయించాల. ఈ భూమికి సంబంధించి ఆయన వ్యాపారం సజావుగా చేసుకునే క్రమంలో కొన్ని తర్వాత వరదరాజులరెడ్డి గారు గెలుస్తానే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన ఎమ్మెల్యే అయితానే ఈ భూమి మీద కన్నుబడింది ఆయనకు, ఆయన కుమారుడు కొండారెడ్డికి. ఇందులో మనము అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసుకోవచ్చు అని చెప్పి భావించి ఆ భూమి దగ్గరికి పోయి ఇది చెరువుకు సంబంధించిన భూమి అని చెప్పి దాని మీద ఒక ప్రకటన చేసినాడు ఆయన. ఒక మరక వేసినాడు, ఒక మచ్చ పెట్టినాడు దానికి, ఇది చెరువుకు సంబంధించిన భూమి అని చెప్పి.
ఆ తర్వాత నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు ఆ భూమికి సంబంధించిన అనుమతుల కోసం ఆర్డీఓ గారిని కలిస్తే ఆర్డీఓ గారు చెప్పిన మాట, మీరు ప్రొద్దుటూరుకి వెళ్ళి ఎమ్మెల్యే గారితో వరదరాజులరెడ్డి గారితో మాట్లాడుకొని వారి కుమారునితో మాట్లాడుకొని నాకు అక్కడి నుంచి ఫోన్ వస్తే దీనికి సంబంధించిన అనుమతులు నీకు ఏం కావాలో ఇది చేస్తా, లేకపోతే ఇది చెరువు భూమి అని చెప్పి ఆయన ఫిర్యాదు చేసి నిలబెట్టినాడు అని చెప్పి చెప్పకనే చెప్పినాడు ఆయన. అవినీతి కార్యక్రమానికి, అక్రమ సంపాదనకు మార్గం. అక్కడికి కూడా నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు ఇది చెరువుకు సంబంధించిన భూమి కాదు సార్, 1923 సంవత్సరంలో బ్రిటిష్ గవర్నమెంట్లో 1923 సంవత్సరంలోనే ఇది చెరువు భూమి కాదు అని చెప్పి, ఇది పట్టా ల్యాండ్ అని చెప్పి ఆనాటి కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చిన ఇదిగో ఈ డాక్యుమెంట్స్ అని చెప్పి అందుకు సంబంధించిన అన్నీ చెప్పినా కూడా ఏముంది, ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారులు వంక పెట్టాలంటే ఏదో ఒకటి పెడతారు, ఇది లేదు అది లేదు, అనుమతులు ఇవ్వలే. ఎంతో ఒత్తిడిగా ఆయనను గురి చేసినారు, మానసిక వేదనకు గురి చేసినారు. ఈ ఒత్తిడి, ఈ వేదనలో నుంచి 100 కోట్ల రూపాయల ప్రాజెక్టుకు సంబంధించి 150 కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టు, అంటే పెట్టుబడి 100 కోట్లు, ఆదాయం ఒక 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు ఆశిస్తారు. దాదాపు 150 కోట్ల రూపాయలకు సంబంధించిన వెంచర్ ఇది. తన కుటుంబ పరిస్థితే తారుమారవుతుందని చెప్పి ఆయన భావించి చిట్ట చివరకు మాకెంతో గట్టి ఫాలోయర్ అయినటువంటి మా పార్టీకి గట్టి నాయకుడు, ప్రజాభిమానం కలిగిన నాయకుడు, నీతిపరుడు ఆయన మా పార్టీని రాజీనామా చేసినాడు. ఆయన నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు అని చెప్పి మా పార్టీకి రాజీనామా చేసినాడు. మా పార్టీకి రాజీనామా చేసేదానికి కారణం ఈ వేధింపులే. కనీసం దీంట్లో నుంచి బయటకు వస్తే నాకు ఏదైనా ఉపయోగపడతాడా అని చెప్పి. కానీ దీంట్లో నుంచి బయటకు వచ్చినప్పటికి కూడా అబ్బా కొడుకులు మార్పు లేదు. కారణము వాళ్ళకు రాజకీయ కోణంలో ఇది వైఎస్ఆర్ పార్టీ అని కాదు వాళ్ళ ఉద్దేశం, మాకు కప్పం కట్టాలా అనేది పాయింట్. ఇది చెరువు భూమి అని చెప్పి మేము మచ్చ వేసినాం, నీకు ఏదైనా అనుమతులు కావాలంటే ఆర్డీఓ చేయాలంటే మేము చెప్తే చేయాలా. వరదరాజులరెడ్డి గారి దగ్గర పలుమార్లు పోయి సుధాకర్ రెడ్డి కలిసినా ఆయన ఇది చెరువు భూమి అని చెప్పి ఆయన మాట్లాడతాడు. ఇది కాదు సార్ చెరువు భూమి అని చెప్పినా కానీ ఆయన వినడు. అంటే ఆయన ఉద్దేశం నా కుమారునితో మాట్లాడుకో, నా కుమారునితో మాట్లాడుకో, నా కుమారుడు చెప్తే ఓకే అని చెప్పి. ఇంకా దీనికి మళ్ళీ ఒక మధ్యవర్తి కావాలా, వీళ్ళ మధ్యలో ఒక మధ్యవర్తి, ఆ మధ్యవర్తి రిటైర్డ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి, వరదరాజులరెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు కావలసిన వాడు ఆయన మధ్యవర్తి. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు సుధాకర్కు వారికి ఇదిగో ఇంత బేరం అంత బేరం అని చెప్పి సర్ది చెప్పేదానికోసం మధ్యవర్తి. మొత్తం మీద విధిలేని పరిస్థితుల్లో వారి కప్పం కట్టకపోతే కుదరదు కాబట్టి, అంటే ఎమ్మెల్యే హోదాలో వరదరాజులరెడ్డి ఆర్డీఓకి చెప్పి మంచి భూమిని చెడ్డ భూమిగా చూపించి అనుమతి లేకుండా ఆపుతాడు. అంటే గేట్ వేసేస్తాడు. తిరిగి మళ్ళీ ఆ గేట్ ఎత్తాలంటే కొండారెడ్డి దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ రావాలా. కొండారెడ్డి దగ్గరికి పోయి వ్యాపారం చేసుకొని బేరసారాలు కుదిరితే కొండారెడ్డి గన ఓకే అంటే గన అప్పుడు ఈయన వరదరాజులరెడ్డి గారు మొదటి ఎమ్మెల్యే ఆర్డీఓకి చెప్పి అనుమతులు ఇప్పిస్తారు. ఇది వ్యాపారం, ఇది నీతి కథలు. నేను ఎంతోమంది రాజకీయ నాయకులను చూసినా, మేము కూడా ఎన్నో రకాల వ్యవహారాలను చూసినాం. జనరల్గా ఎవరైనా ఏం చేస్తారంటే ఎక్కడైనా లోపముండే భూమికి, లోపముండే విషయానికి ఎమ్మెల్యే దగ్గర కలిస్తే సంబంధించిన అధికారికి చెప్పి ఏదో కొద్దో గొప్పది లోపముందులేనా అది సరిచేయి ఆర్డీఓ గారు, వీళ్ళు మా వాళ్ళేలే అని చెప్పి ఆ లోపముండే భూమిని సరిచేసి అవతలోనికి మేలు చేసి లంచం తీసుకుంటారు. కానీ ఇక్కడ తండ్రి కుమారులు అట్లా కాదు. స్పష్టంగా మంచిగా ఉండే భూమికి, ఏమాత్రము పేరు పెట్టడానికి అవకాశం లేని మంచి భూమికి ఇది చెరువు భూమి అని చెప్పి ఒక నింద మోపి, ఒక మచ్చ వేసి, మంచిని చెడు చేసి కప్పం కట్టిన తర్వాత చెడు మంచి అవుతుంది. నేను ఆర్డీఓ గారిని కూడా అడుగుతా ఉన్నా, రికార్డెడ్గా మీ ఎంఆర్ఓ గంగయ్య గారు కూడా ఇచ్చిన పేపర్ ప్రకటన కూడా నా దగ్గర ఉంది. ఇది చెరువుకు సంబంధించిన భూమి కాదు, ఇది పట్టా ల్యాండ్ అని ఇచ్చినాడు. మరి చెరువుకు సంబంధించిన భూమి కాదు, పట్టా ల్యాండ్ అని చెప్పిన తర్వాత మీకు పెద్ద చెప్పుకోదగ్గ అభ్యంతరకరమైన అంశాలు లేనప్పుడు వాటికి ఎందుకు అనుమతులు ఇవ్వకుండా ఆపి వరదరాజరెడ్డి దగ్గరికి పంపిస్తున్నారు మీరు? వారి అక్రమ ఆదాయానికి ఎందుకు మీరు ఉపయోగపడతా ఉన్నారు? అంటే ఎప్పుడో 1985లో ఆయన మొదటిసారి ఎమ్మెల్యే వరదరాజరెడ్డి ఎమ్మెల్యే అయితే అప్పటి నుంచి ఆ భూమి మంచి భూమి. 1985లో ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఆ భూమి మంచిదే 2024 వరకు. ఆరోసారి ఎమ్మెల్యే అయినప్పుడు మాత్రం ఆ భూమి మంచి భూమి కాదు, చెడ్డ భూమి అంట. మీకు కప్పం కట్టిన తర్వాత మీకు 15 కోట్ల రూపాయలు లంచం అడుగుతున్నారు. అందులో 150 కోట్ల రూపాయల ప్రాజెక్టు 10% చొప్పున 15 కోట్ల రూపాయలు మాకు ఇస్తే నీకు అనుమతులు వస్తాయి. 15 కోట్ల రూపాయలు మీకు కొడుకు కప్పం కడితే అప్పుడు నిన్నటి వరకు చెడ్డగా ఉండే భూమి రేపు మంచి భూమి అవుతుందే? నేను ఆర్డీఓ గారిని కూడా అడుగుతా ఉన్నా. నేను ఆర్డీఓ గారిని కూడా నిన్నటి వరకు అందులో లోపముండే భూమి రేపో మాపో వరదరాజులరెడ్డి కుమారునికి వరదరాజులరెడ్డికి లెక్క కట్టిన తర్వాత అది మంచి భూమి అవుతుందే ఆర్డీఓ గారు అని అడుగుతా ఉన్నా.